హలో, మీరు ఎలా వచ్చారు ఇక్కడికి? నేను చేయని తప్పు నా మీద వేశారు. మరి మీరు? నేను ఒక దగ్గర సువార్త ప్రకటిస్తుంటే నన్ను కొట్టి ఇలా జైల్లో వేశారు. అదేంటి? భారత రాజ్యాంగం ప్రకారం 25, 26, 27 మరియు 28 ఆర్టికల్ ప్రకారంగా ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చని ఉంది కదా. మరి మీరు దాని విషయంలో ఆర్గ్యూ చేయలేదా? ఆర్గ్యూనా? నా దేవుడన్నాడు, మనుషులతో పోరాడటానికి నేను నిన్ను పిలుచుకోలేదు, అంధకార సంబంధులకు లోకనాథులతో పోరాడటానికి నిన్ను పిలుచుకున్నాను అని. కాబట్టి ఎన్ని పరిస్థితులు వచ్చినా, సాతాను నన్నెంత బాధ పెట్టాలని లేదా భయపెట్టడానికి చూసినా, వాడిని ఆల్రెడీ సిలువలో చితక తొక్కినా నా దేవుని మాటనే వింటాను, ఆయన ఆజ్ఞనే శిరసావహిస్తాను. అవును, అదేంటి నువ్వు ఇక్కడ కూడా గ్లాసెస్ పెట్టుకున్నావు? ఇవి స్టైల్ కోసం పెట్టుకోలేదు, నేను పుట్టుగుడ్డివాడిని కాబట్టి పెట్టుకున్నాను. ఏంటి, మీరు గుడ్డివారా? సారీ, నన్ను క్షమించండి. మరి మీరు గ్రుడ్డివారై ఉండి సువార్త ప్రకటిస్తున్నారు, ఎంతో కష్టపడుతున్నారు. కానీ దేవుడు మీకు ఇంతవరకు చూపునివ్వలేదు సరికదా, ఇలా మీరు కష్టపడుతున్నారు. మరి మీకు దేవుని మీద ఎప్పుడు కోపం రాలేదా? కోపమా? ఎందుకు కోపం? నేను తల్లి గర్భం నుంచే పాపిగా ఉన్నా నన్ను క్షమించి నేను నరకానికి వెళ్లకుండా ఉండటం కోసం తన ప్రాణం అర్పించినందుకు కోప్పడాలా? నేనెక్కడ తొట్టిల్లినా తిరిగి లేపి నన్ను ఆశీర్వదించి తిరిగి బలవంతునిగా చేసినందుకు కోప్పడాలా? నా తల్లిదండ్రులు లేక అనాథగా ఉన్న నన్ను హక్కున చేర్చుకొని తల్లి తండ్రిలా బంధువులా మారి ఎల్లప్పుడూ నాతోనే ఉండి నా ప్రతి అవసరతలు తీరుస్తూ కొన్ని అడిగినవి కొన్ని అడగకుండానే చేసినందుకు కోప్పడాలా? వ్యాధితో మంచాన పడినప్పుడు ఓదార్చడానికి కూడా ఒక్కరూ నా దగ్గర లేనప్పుడు నాకు బలాన్ని ఇచ్చి స్వస్థతను ఇచ్చి నేనున్నాను భయపడకు అని ఆయన వాక్యంతో మాట్లాడినందుకు కోప్పడాలా? నీ తల్లి విడిచినా నీ తండ్రి విడిచినా నిన్ను విడువను ఎడబాయనని నాకు వాగ్దానం చేసినందుకు కోప్పడాలా? అన్నిటికంటే ముఖ్యమైనది నన్ను పరలోక రాజ్య వారసునిగా తీర్చిదిద్దినందుకు కోప్పడాలా? చూడండి, మనం ఒక పరుగు పందెంలో ఉన్నప్పుడు తట్టు తగలడము లేదా కింద పడటమో జరుగుతుంది. తిరిగి పరుగును అందుకున్నప్పుడే కదా బహుమానాన్ని సంపాదించగలం. బహుమానం పొందుకోకుండా అడ్డుపడే వారిని నిందిస్తూ కాకుండా ఒకే దృష్టితో గమ్యం వైపుకు పరిగెత్తినప్పుడే ఆ గొప్ప కిరీటాన్ని పొందుకోగలుగుతాం. మీరు చెప్పింది కూడా నిజమే. అయినా నేను గ్రుడ్డివాడనైనందుకు నాకెప్పుడు బాధ కలగలేదు. మిగతావన్నీ ఇచ్చినందుకు సంతోషంగా ఆయనకు కృతజ్ఞత కలిగి ఉంటాను. నాకు తప్పకుండా చూపును ఇస్తాడు అనే నమ్మకం నాకుంది. ఒకవేళ ఇవ్వకున్నా కూడా సంతోషమే. ఎందుకంటే ఏమో నా దేవుడు ఉన్న కళ్ళతో నేను ఆయన్ని మాత్రమే చూడాలని ఏమైనా పాజిటివ్ కలిగి ఉండొచ్చు. లేదా ఏ టైంలో ఇస్తే ఆయన మహిమపరచబడతాడో ఆ టైంలో ఇస్తాడేమో, నాకు తెలియదు కదా. కానీ నేను మహిమలోకి చేరుకున్నప్పుడు ఆయన్ని చూస్తాను కదా, నాకు అది చాలు.
నీలాంటి విశ్వాసం కలిగిన వ్యక్తిని కలుసుకున్నందుకు నేను ఎంతో అదృష్టం చేసుకున్నాను. అన్నీ ఉన్నా కూడా నేను దేవుణ్ణి నిందిస్తుంటే పేదరికంలో ఉంటూ చూపు కూడా లేకుండా ఉన్న నీవు దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నావు. నిజంగా నీ నుంచి నేనెంతో నేర్చుకున్నాను. దేవా, చిన్ననాటి నుంచి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశావు. ఎల్లప్పుడూ నాతోనే ఉండి నన్ను రక్షిస్తూ కంటి పాపలా కాపాడుతూ వచ్చావు. నన్ను ఎంతగానో ఆశీర్వదించావు. వీటన్నిటిని మర్చిపోయి కేవలం ఒక చిన్న సమస్య ఎదురైందని నీకు అవమానకరంగా మాట్లాడాను. నన్ను క్షమించండి తండ్రి. దేవా, ఈ సమస్య నా విశ్వాసాన్ని పరీక్షించడానికే అని అనుకుంటున్నాను, లేదా దీని ద్వారా నా జీవితంలో ఏదో మంచి జరిగిపోతుందని అనుకుంటున్నాను. ఏది ఏమైనా నువ్వేం చేసినా అది నా మంచికే జరుగుతుంది, కానీ నన్ను నాశనం చేయదు. ఎలాంటి పరిస్థితుల్లోనూ నీ చేయి విడిచిపెట్టను, అవిశ్వాసాన్ని చూపించను. ఆమెన్. Your honour, నా క్లయింట్ దగ్గర పనిచేస్తున్న ఈ వ్యక్తి వాళ్ళతో మాట్లాడడం నేను సబ్మిట్ చేసిన సీసీ కెమెరాలో మీరు చూశారు. అంతకు ముందే తన బాస్ కుదరదని కాంట్రాక్ట్ని ఒప్పుకోకుండా పంపించాక వాళ్ళను కలిసి ఒప్పందం చేసుకున్నాడు. మీరు అనుమతిస్తే నేను తనతో మాట్లాడతాను. చెప్పండి, మీరు వాళ్ళతో ఏం మాట్లాడారు? సార్, నేను కేవలం కాంట్రాక్ట్ ఓకే అయ్యిందా అవ్వలేదా అని మాత్రమే అడిగాను. వాళ్ళు అయ్యిందని సంతకాలు కూడా చేశాడని చెప్పారు. అంతే సార్. ఆ సైన్ మా సారే చేశారు. నాకు ఇంకేం తెలీదు సార్. ఆయన సైన్ చేయడం నువ్వు చూసావా? లేదు, నేను చూడలేదు. అప్పుడు నేను బయటున్నాను. మరి ఎలా చెప్తున్నావు సైన్ చేశాడని? సరే, ఆ విషయం వదిలే. ఆ చిన్న ప్రశ్న అంటే కాంట్రాక్ట్ ఓకే అయ్యిందా అని, ఆ చిన్న జవాబు అంటే ఎస్ అయ్యింది, సైన్ కూడా చేశాడు అనే చిన్న జవాబుకు మీకు 15 నిమిషాలు పట్టిందా? Your honour, మనం సీసీ ఫుటేజ్లో చూసాం. ఈ వ్యక్తి ఇంకా తను మినిమం 15 నిమిషాలు మాట్లాడుకున్నారు. పోనీ ఇంకా ఏం మాట్లాడుకున్నారు అంటే తన దగ్గర సమాధానం లేదు. పోనీ వాళ్ళేమైనా నీకు బంధువులా లేక తెలిసిన వాళ్ళా అని అడిగినా తన దగ్గర సమాధానం లేదు. కాంట్రాక్ట్ ఓకే అయ్యిందా అంటే అవును అయ్యింది, సైన్ కూడా చేశాడు. ఈ రెండు మాటలకు 15 నిమిషాలు పడుతుంది అంటే నమ్మడానికి ఇక్కడెవరూ అమాయకులు లేరు. ఇంకో ముఖ్యమైన సాక్ష్యం అదే సీసీ ఫుటేజ్లో తను వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఫైల్స్ తీసుకోవడం మనం చూసాం. మరి దీని గురించి ఏమంటావు చెప్పు? సార్, అవేంటో నిజంగా నాకు తెలీదు సార్, నన్ను నమ్మండి. నిజం చెప్పు, నా దగ్గర వాయిస్ రికార్డు కూడా ఉంది, అది బయట పెట్టాల్సి వస్తుంది.
సార్, నన్ను క్షమించండి. నేనే ఆ పేపర్స్ తీసుకుని సార్కి తెలియకుండా వాటి మీద సైన్ చేయించాను. నాకు వాళ్ళు 2 లక్షలు ఇస్తామంటే బుద్ధి గడ్డి తిని ఒప్పుకున్నాను. నన్ను క్షమించండి సార్. పూర్వపరాలు పరిశీలించాక ముద్దాయి జాయ్ స్వతహాగా ఆ కాంట్రాక్ట్స్ మీద సైన్ చేయలేదని అర్థమవుతుంది. కాబట్టి అతన్ని నిర్దోషిగా పరిగణించి విడుదల చేయాలని, అదేవిధంగా లంచం తీసుకున్నా ఇచ్చినా నేరమే కాబట్టి తన యజమానుని మోసం చేసినందుకు గాను రియాన్ష్ని, అలాగే మోసం చేసి సైన్ చేయించుకోవడమే కాకుండా తిరిగి తన మీదే ₹1 కోటి తీసుకున్నాడని కేసు పెట్టిన కారణంగా చేతనికి 10 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తున్నాను. అలాగే కేసు పెట్టి తనని అవమానపరిచి తన గౌరవాన్ని పాడు చేసినందుకు 10 లక్షలు జరిమానా విధించడమైంది. Thank you Deva, thank you so much. Thank you lawyer గారు. మరేం పర్లేదు, నా డ్యూటీ నేను చేశాను. న్యాయం నీ పక్షాన ఉంది అంతే. హా, ఇంకో విషయం చెప్పాలి. ఆ రియాన్ష్ గురించి ఎంక్వైరీ చేస్తుంటే చాలా విషయాలు తెలిసాయి. ఒకవేళ వాడు నిజం ఒప్పుకోకపోతే అవన్నీ బయటికి తీద్దామని అనుకున్నాను. కానీ వాడు ఒప్పుకొని బతికిపోయాడు. అవునా? ఏంటవి? నాతో చెప్పండి. వాడు చాలాసార్లు డబ్బు నొక్కేశాడని, ఇలాగే చాలా మందిని మోసం చేశాడని తెలిసింది. అలాగే వాళ్ళ పర్సనల్స్ తెలుసుకుని వాళ్ళను బెదిరించి డబ్బు కూడా లాగాడంట. ఇంకా చాలా ఉన్నాయి. అవునా? అందుకే దేవుడు వాడి నిజస్వరూపం నాకు చూపించి నన్ను రక్షించాడు. లేదంటే నేను ఇంకా పెద్ద ఉచ్చులోనే పడిపోయేవాడిని. హలో హలో జాయ్, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి కాల్ చేశాను. గుడ్ న్యూసా? ఏంటి సార్? అమెరికా నుంచి ఒక డాక్టర్ ఒక కేసు గురించి వచ్చాడు. ఆయన ఐ స్పెషలిస్ట్. అమెరికాలో నీలాంటి వాళ్లకు చాలా మందికి ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళలో 99% మందికి మంచి రిజల్ట్ వచ్చాయంట. ఆయనకు నీ గురించి చెప్పి రేపు అపాయింట్మెంట్ తీసుకుంటున్నాను. నువ్వు రేపు మార్నింగే వచ్చి కలువు. అవునా? తప్పకుండా వస్తాను sir. Thank you, thank you so much. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును ఢాలునైయున్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులునూ నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేనతనికి తోడైయుండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. Hello Joy. Hello doctor, రండి కూర్చోండి. బైబిల్ చదువుతున్నట్టున్నావు, డిస్టర్బ్ చేశానా? లేదు డాక్టర్, ఇప్పుడే అయిపోయింది. ఒకప్పుడు ఇలా బైబిల్లో వాక్యం చదవలేకపోయేవాడిని. అందుకే మొబైల్లోనో లేకుంటే సిస్టంలోనో చదివేవాడిని. దేవుని మహాకృపను బట్టి దేవుడే ఆ డాక్టర్ని నా కోసం పంపించాడు. కాబట్టి నేను చాలా క్లియర్గా చదవగలుగుతున్నాను, చూడగలుగుతున్నాను. Glory to God. అవును, అంతా దేవునికే మహిమ కలుగునుగాక.